ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అవ్వ పండు తిని పాపం చేసి ఆ పండును ఆదాముకి ఇస్తున్నప్పుడైనా సరే, అయ్యో అది తినకూడదని దేవుడు చెప్పాడని ఆదాము తినకుండా ఉండాలి కదా. ఎందుకని ఆదాము ఆ పండు తిన్నాడు? అవ్వకంటే దేవుడు చెప్పలేదు, ఆదాముకు దేవుడు చెప్పాడు. అయినా కాని దేవుని మాటను పక్కన పెట్టి ఆదాము అవ్వ ఇచ్చిన పండు తిన్నాడు. ఒకే ఒక్క కారణం, అవ్వ ఇప్పుడు ఆ పండు తినేసింది. దేవుడు చెప్పిన మాట ప్రకారం ఆ పండు తినగానే వాళ్ళు చావాలి. ఇప్పుడు అవ్వ చనిపోతుంది. మళ్లీ ఆదాము ఒంటరివాడైపోతాడు. అవ్వను కోల్పోవటం ఇష్టం లేక ఆదాము కూడా అవ్వతో కలిసి పండు తిని చావడానికి రెడీ అయ్యాడు. ఆదాము అవ్వను అమితంగా ప్రేమించాడు. ఒకవైపు దేవుని ఆజ్ఞ పరిశుద్ధత, మరోవైపు తన ప్రాణమైన తనలో భాగమైన అవ్వ. అవ్వ అప్పటికే పండు తినేసింది. అంటే దేవుని దృష్టిలో ఆమె మరణానికి పాత్రురాలయ్యింది. ఇప్పుడు ఆదాము ముందున్న రెండు దారులు దేవునికి విధేయత చూపి పండు తినకుండా ఉండి అవ్వను శాశ్వతంగా కోల్పోవడం, అవ్వతో పాటు తాను కూడా ఆ పర్యవసానాన్ని ఎదుర్కొని ఆమెతోనే ఉండడం. అతను రెండో మార్గాన్ని ఎంచుకున్నాడు. తన ఒంటరితనాన్ని భరించలేక, తన ప్రేమను వదులుకోలేక అవ్వతో పాటు మరణించడానికైనా సిద్ధపడ్డాడు. ఇది మనిషి ప్రేమను చూపిస్తుంది. తన తోడు లేకుండా జీవించటం కంటే తన తోడుతో కలిసి మరణించడాన్ని ఎంచుకున్నాడు. ఇప్పుడు ఇదే అద్భుతమైన కార్యం మన కోసం మన రక్షకుడైన యేసుక్రీస్తు చేశాడు. ఆదికాండంలో జరిగిన చరిత్రను, యేసుక్రీస్తుకు జరిగిన స్థితిని పక్కపక్కన పెట్టి చూడండి. మొదటి ఆదాము గాఢ నిద్రలోకి వెళ్ళాడు. రెండవ ఆదామైన క్రీస్తు మరణ నిద్రలోకి వెళ్ళాడు. మొదటి ఆదాము యొక్క ప్రక్క తెరవబడింది. రెండవ ఆదాము ప్రక్క ఈటెతో పొడవబడింది. మొదటి ఆదాము ప్రక్క నుండి అతని వధువైన అవ్వ బయటికి వచ్చింది. రెండవ ఆదాము ప్రక్క నుండి వచ్చిన రక్తం నీళ్ల ద్వారా ఆయన వధువైన సంఘం జన్మించింది. అవ్వ ఎలాగైతే దేవుని ఆజ్ఞను మీరి పాపం చేసిందో, అలాగే క్రీస్తు యొక్క వధువుగా పోల్చబడిన సంఘం కూడా పాపం చేసి దేవుని నుండి దూరమై మరణానికి పాత్రురాలయ్యింది. పరిశుద్ధవరుడైన యేసుక్రీస్తు ఆదాములా కాకుండా పాపం లేనివాడిగా, పరిశుద్ధుడిగా పరలోకంలో తండ్రితో మహిమలో ఉన్నాడు. ఆదాము పాపం చేసిన తన భార్యతో కలిసి ఉండడానికి తాను కూడా పాపంలో పడిపోయాడు. అతను ఆమెతో పాటు మరణాన్ని పంచుకోవడానికి సిద్ధపడ్డాడు. కాని యేసుక్రీస్తు పాపం చేసిన తన వధువు సంఘాన్ని రక్షించడానికి తాను పాపం చేయకపోయినా తన వధువు యొక్క పాప భారాన్ని తన మీద వేసుకున్నాడు. ఆయన మనతో పాటు పాపంలో పడిపోవడానికి రాలేదు, మనల్ని పాపం నుండి విడిపించడానికి వచ్చాడు.